హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మనం వీడియోలో రకరకాల చిక్కుళ్ళు కోసుకుందామండి, హార్వెస్ట్ చేసుకుందాము. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ మనం కోస్తున్నది వచ్చేసి కుదురు chikkudu అంటారు కదండి, కుదురు chikkudu, కొంతమంది కణుపు chikkudu అంటారు. సో ఈ సీడ్ వచ్చేసి మనం పల్లెటూరు నుంచి కలెక్ట్ చేసుకున్నామండి. ఇవి ఎక్కువగా మనకి సిటీస్లో అయితే దొరకవు ఈ కాయలు, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. సిటీలో వచ్చే చిక్కుడుకాయలు టేస్ట్ ఉండదండి, తొక్క బాగా ముదురుగా ఉంటుంది. ఈ కణుపు చిక్కుళ్ళు మనకి ఊర్లో బాగా దొరుకుతుందండి. మీరు ఎప్పుడన్నా అలా పల్లెటూరు వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ అలా తెప్పించుకోండి. అసలు మనం కొంచెం కూర తిన్నా ఎంత సాటిస్ఫైడ్గా తినచ్చో, మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట కర్రీని, అలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మా అమ్మగారి ఇంట్లో ఉంది ఈ చెట్టు. ఇది కింద వేసామండి. మనం మనం వేసుకునేటప్పుడు అంటే ఎక్కడ ఎండ తగులుతుంది, ఎక్కడి నుంచి దీన్ని పాకించుకోవచ్చు అనేది మనం ముందే ఆ ప్లేస్ని మనం అనుకొని అక్కడ విత్తనం పెట్టుకుంటే తర్వాత దాని డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందండి. ఇవి కాయటం కూడా చాలానే కాస్తాయి. మనకు అంటే మీకు ఇంకొక వెరైటీ కూడా చూపిస్తాను. దాంతో పోలిస్తే దీనికి వచ్చేసి ఎఫిడ్స్ చాలా తక్కువగానే అటాక్ అవుతాయండి. అది ఎఫిడ్స్ అటాక్ అవటం అనేది కామన్ చిక్కుడులో. సో మనం ముందు రాకముందే కొంచెం ఏదైనా స్ప్రే చేసుకోవటం, అంటే నీ నీమ్ ఆయిల్ కానీ సోప్ సొల్యూషన్ కానీ ఇలా స్ప్రే చేసుకుంటూ ఉంటే కొంచెం దాన్ని నివారించుకోవచ్చు. సో అయితే కామన్, కానీ నేను చెప్తాను కదా, నెక్స్ట్ నేను మీకు ఇంకా వీడియోలో చూపిస్తాను. ఆ చిక్కుడుతో పోల్చుకుంటే దీనికి వచ్చేది పెస్ట్ అటాక్ చేసేది అనేది తక్కువ ఉంటుంది. అంటే మనం సేమే కదా అన్నిటికీ అటాక్ చేస్తాయి అని అనుకుంటాం, కానీ కొన్ని చెట్లకి రెసిస్టెన్స్ ఉంటుందండి, కొన్ని చెట్లకి రెసిస్టెన్స్ వాటిని తట్టుకునే శక్తి ఉండదు. సో అలా అనమాట. అది కుదురు chikkudu. ఇది వచ్చేసి మా అత్తగారి ఇంట్లోదండి. ఇది వచ్చేసి మనకి సిటీలో దొరుకుతాయి కదండి ఆ సీడ్ అండి. కాకపోతే దీని లక్షణం ఏంటంటే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మనకి టెన్ మంత్స్ వరకు కూడా ఈ కాయలు అనేది ఉంటూనే ఉంటాయండి, కాస్తూనే ఉంటాయి. ఇప్పుడు మన కుదురు chikkudu అలాంటి చిక్కుళ్ళు వచ్చేసి ఓన్లీ శీతాకాలం పంటే కదా, చలి ఎక్కువ ఉంటేనే అది కాస్తుంది. బట్ ఇదేంటంటే మనకి ఎప్పుడూ కూడా ఇయర్లో టెన్ మంత్స్ వరకు మనకి కాయలు కాస్తూనే ఉంటాయి. తర్వాత వచ్చేసి మీరు ఇక్కడ గమనిస్తే వాటికంటే కూడా మనం ఒక గుత్తికి చాలా అంటే చాలా ఎక్కువ కాయలు కాస్తాయండి. మనకి ఆ ఫ్లవరింగ్ రావటం వచ్చేసి ఆ ఫ్లవరింగ్ ఇట్లా పైకి తన్నుకొని వస్తుందన్నమాట. సో చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా కూడా కాయల్లాగా మారిపోతాయండి.
మన చిక్కుళ్ళు ఏంటంటే మన సెల్ఫ్ పాలినేటెడే కాబట్టి మనం మనం అంతగా మన అదే ఎప్పుడు పూసింది, పూత పూసింది, మనం పాలినేషన్ చేయాలనేది చూసుకోవాల్సిన అవసరం లేదు. సో సిటీలో అయినా మనం పాలినేషన్ అంటే సెల్ఫ్ పాలినేటెడ్ ప్లాంట్స్ కాకపోతే మనం చూసుకోవాలి కదా. ఇప్పుడు బీరా, సొరా అవి ఎప్పుడు అవి పువ్వు విచ్చుకుంటుంది, దాన్ని పాలినేట్ చేయాలేమో చూసుకుంటాం. చూడండి ఇక్కడ ఇలా ఫ్లవర్ అనేది బాగా పైకి తన్నుకొస్తుంది అనమాట. సో అలా వచ్చి కాయలు అనేది ఎప్పుడూ కాస్తుంటాయి. కాకపోతే దాని టేస్ట్ అనేది చాలా చాలా అంటే చాలా మామూలుగా ఉంటుందన్నమాట. ఇది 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 వచ్చేసి ఇది కణుపు చిక్కుడు అండి. ఇట్లా ఉంటుంది, చిన్నగా తొక్క పల్చగా ఉంటుంది, విత్తనం బాగుంటుంది. ఇది ఇంకో వెరైటీ అండి, ఇది మా ఇంట్లో ఉంటుంది. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది పొడవుగా కాస్తుంది, మీకు ఆరేడు విత్తనాలు ఈజీగా ఉంటాయి ఒక కాయలో వచ్చేసి. టేస్ట్ అయితే అసలు అమోఘం, అసలు అన్నిటికంటే నాకు బాగా నచ్చేది ఈ కాయలండి. కాకపోతే దీనికి ఎఫిడ్స్ బాగా అంటే బాగా ఎక్కువగా అటాక్ చేస్తూనే ఉంటాయండి. నేను మధ్యలో ఒక రెండేళ్ళు దీంతో పడలేక వేయలేదు, కానీ ఆ టేస్ట్ ఇంకా ఏ వేటికి రాదు. సో మళ్ళీ ఈ సంవత్సరం వేసుకున్నాను. చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మనం కొంచెం తిన్నా ఎంత సాటిస్ఫైడ్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఈరోజు నేను ఇవి కాయలు అంటే కొంచెం ముదిరిపోయాయండి, నేను బయట పనులలో కొన్ని కొయ్యలేదు. సో ఇప్పుడు కొంచెం లైట్గా ముదిరాయి. నేనేం చేస్తానంటే వీటితో అప్పచ్చులు అంటారు కదా, అప్పలు బియ్యపిండితో కల్ ఇవి ఉడికించి, అంటే ఈ కాయల్ని నీళ్ళలో ఉడికించి సాల్ట్ వేసి ఉడికించి ఆ నీళ్ళతో బియ్యపిండిలో కలిపి వాటితో అప్పచ్చులు వేసుకుంటే అసలు ఎంత అంటే అంత టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ విత్తనాలు బాగా ఇప్పుడు ఇట్లా ముదిరినా కానీ మనకి సీడ్స్ చాలా ఉంటాయి, ఆ సీడ్స్ ఆ అప్పచ్చులు వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అండి. అయితే దీనికి మాత్రం ఎఫిడ్స్ ఎక్కువగానే వస్తాయండి. మనం నైట్రోజన్ ఫిక్సేషన్ ప్లాంట్సే కదండి, అంటే ఇది వేయటం వల్ల మన ఈ chikkudu ప్లాంట్స్ వేయటం వల్ల మన భూమిలో నైట్రోజన్ అనేది పెరుగుతుంది. జనరల్గా నైట్రోజన్ పశువుల ఎరువు ఎండిన ఆకుల్లో ఉంటుంది కదా, ఈ నైట్రో ఇవి మనం chikkudu జాతికి చెందిన మొక్కలు వేస్తే ఏంటంటే నైట్రోజన్ ఆల్రెడీ మన ఫిక్సేషన్ అంటే ఫిక్సేషన్ చేస్తాయి అనమాట. వాటి బుడిపల్లో నైట్రోజన్ని దాచుకుంటాయి అనమాట. సో మన మా మట్టిలో కూడా నైట్రోజన్ అనేది పెరుగుతుంది. సో అది కాకుండా నార్మల్ మాన్యూర్ ఉన్న కంపోస్ట్ ఉన్న వాటిలో వేసేసుకోవచ్చండి. స్పెషల్గా నైట్రోజన్ ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వక్కర్లేదు, జనరల్గా అన్నీ ఇచ్చేవే ఇచ్చుకుంటే సరిపోతుంది. కొంచెం బూడిద, పసుపు అప్పుడప్పుడు వాటర్ స్ప్రే చేసి దాని మీద వేస్తే ఏంటంటే ఈ ఎఫిడ్స్ లైట్గా ఉన్నప్పుడు మనం వేస్తే ఏంటంటే అతుక్కుంటాయండి. ఎక్కువగా ఉన్నప్పుడైతే ఈ బూడిద అవి కూడా పనిచేయలేదు. అయితే నేను ఈరోజు ఇవన్నీ హార్వెస్ట్ చేశాక ఎక్కువ ఉన్న ఆకుల్ని తీసేసుకు తీసేసాను. తీసేసి దానికి అల్లం, వెల్లిపాయ, పచ్చిమిర్చి కలిపిన అంటే పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ కలిపిన వాటర్ని స్ప్రే చేస్తాను. సో చాలా వరకు అయితే పోతుందండి.
అదే మనకి ఏమంటారు పర్మనెంట్ సొల్యూషన్ అన్నట్టు. అలా మీకు అసలు ఇంకే దేనికి పని చేయట్లేదు అన్నప్పుడు అల్లం వెల్లిపాయ పచ్చిమిర్చి కలిపిన ఆ రసం కలిపిన నీళ్ళని స్ప్రే చేస్తే బాగా పనిచేస్తాయండి. చూపించాను కదా ఈరోజు మూడు రకాల చిక్కుళ్ళు అయితే మనం చూసేసాము. మీకు ఏది నచ్చింది అనేది మీ ఇంట్లో ఏ చెట్టు ఉందో నా కామెంట్లో చెప్పండి. ఇవి ఇట్లాంటి చిక్కుడు చెట్లు మనం ఒక రెండు అంటే బాగా కాసేవి భూమిలో ఒక రెండు ఉంచుకున్నా మనకి మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. I wish you happy gardening. Bye bye.